వినయ్ ఓడిపోయారు.
మేము గెలిచాం. వీడియో తీసే వాళ్ళు ఓడిపోయారు.
200 వచ్చినాయి మాకు.
200 వచ్చినాయి మాకు.
హాయ్ ఫ్రెండ్స్, నేను మీ వినయ్. మీరు చూస్తున్నారు ఇప్పుడు కర్ర బిళ్ళ ఆడడానికి అయితే టీంని అయితే కోరుకుంటున్నారనమాట. ఈ కర్ర బిళ్ళ కొంచెం వెరైటీగా ఉంటుంది. ఎక్కువగా ఎట్లా ఆడతారంటే బిర్రి గీసుకుని చిత్తితే ఆ బిర్రి దాటితేనే వాడు క్వాలిఫై అయినట్టు. ఆ బిర్రి దాటి క్యాచ్ పట్టుకుంటే అవుట్ మళ్ళీ అట్లా ఆ విధంగా ఆడతారు కదా. కానీ ఇక్కడ అట్లా కాకుండా సేమ్ క్రికెట్ లెక్కనే ఆడతాం అనమాట మేము. చాలామంది చాలా ఊర్లు ఆడతారు, వాళ్ళకి తెలిసినట్టుగా వాళ్ళు ఆడతారు. కాకపోతే మేము అయితే కొంచెం డిఫరెంట్గా ఆడుతున్నాం అనమాట. ఈ మామూలుగా టౌన్లో అయితే కూడా ఇట్లానే ఆడతారు. ఇప్పుడైతే మేము డిఫరెంట్గా ఆడుతున్నాం. అందరూ అక్కడ కూర్చున్నారు కదా, వాళ్ళందరూ అయితే టీంని అయితే కోరుకుంటున్నారు. క్రికెట్కి ఎట్లా ఆడుకుంటారు అట్లా 11 మందిని అటు 11 ఇటు 11 మంది అయితే కోరుకోవడం జరుగుతుంది. వర్షం బాగా పడి క్రికెట్ ఆడడానికి అవకాశం లేకుండా ఉందన్నమాట. అందుకని చెప్పేసి మేము కర్ర బిళ్ళ అయితే ప్లాన్ చేసాము. మొత్తం అంతా సెట్టింగ్ అయితే అయిపోయింది. ఇప్పుడైతే కర్ర బిళ్ళ స్టార్ట్ చేస్తారు. కెప్టెన్స్ అయితే కోరుకున్నారనమాట. కోరుకోవడం అయిపోయింది. సేమ్ క్రికెట్లో బౌలింగ్ అయితే ఎట్లా వేస్తారో అట్లనే మనోడు ఇప్పుడైతే కర్ర ఇక్కడ బిళ్ళ ఇక్కడ నుండి విసిరేస్తాడనమాట. అక్కడ ఆరెంజ్ కలర్ టీ షర్ట్ వేసుకున్నాడు కదా, ఆడే చూసారా అదనమాట. అక్కడ ఒక చిన్న కంచెలాగా ఉంటుంది. ఆ కంచాకి రౌండ్గా ఎక్కడ పడినా సరే అది మనకైతే అవుట్ అనమాట. చూపిస్తా చూడండి. ఇక్కడ చిన్న కర్రపుల్ల ముక్క పాత్రను చూసారా? ఈ కర్రపుల్లకి తగలకూడదు అనమాట. ఎంత గ్యాప్లో అంటే నేను ఒక కర్ర పెడతాను చూడండి. నేను ఒక కర్ర పెట్టి చూపిస్తాను మీకు. ఈ కర్ర పెట్టాను కదా కింద, ఈ కర్ర గ్యాప్లో మొత్తం రౌండ్గా ఎటు తగిలినా సరే అవుట్ అనమాట. ఆ గ్యాప్లో తగిలితే అవుట్, గ్రీజ్ లెక్క అనమాట అది. ఇప్పుడు మనోడు అయితే దాన్ని ఆపాడు, ఇప్పుడు ఎగరేసి కొడుతున్నాడు అనమాట. ఇక్కడ నుండి మూడు దెబ్బలు ఛాన్స్ అయితే ఉంటుంది. ఎన్ని దెబ్బలు అయితే ఆ మూడు దెబ్బలు ఎంత దూరం అయితే కొడతాడో అన్ని లాళ్ళు అడుగుతారనమాట. ఒక లా అంటే 10 కర్రలు ఉండాలి. అట్లా ఎన్ని లాళ్ళు అడిగితే అన్ని కర్రలు ఉండాలన్నమాట. అన్ని కర్రలు ఉంటే అప్పుడు వాళ్ళకి ఆ డిస్టెన్స్ చూసుకుని ఉంటాయి అనుకుంటే ఇచ్చేస్తారు, లేదనుకుంటే మళ్ళీ అక్కడ నుండి కొలుస్తారనమాట. ఇప్పుడు సపోజ్ 10 లాళ్ళు అడిగారు అనుకోండి, 100 కర్రలు ఉండాలి. ఆ డిస్టెన్స్ చూసుకుని కొలుస్తారు. కొలిస్తే ఉంటే ఇచ్చేస్తారు. కొంచెం వాళ్ళకి అటు ఇటుగా తెలుస్తుంది కదా, ఉంటుంది అనుకుంటే ఇచ్చేస్తారు, లేదంటే వదిలేస్తారు అనమాట. వీళ్ళు ఆడేటప్పుడు మనం కనుక క్యాచ్ పడితే అవుట్, డైరెక్ట్ క్యాచ్ పట్టాలి. డైరెక్ట్ క్యాచ్ పడితే కనుక అవుట్, స్టెప్ క్యాచ్ పడితే ఉండదు. కింద నుండి వెళ్ళే బిల్లను కూడా ఆపడానికి వీలు లేదనమాట. ఇప్పుడు మేము ఆడేదైతే ఇట్లా. కొంతమంది ఎట్లా ఆడతారంటే టీం లాగానే కోరేసుకుంటారు అటు ఇటు.
చిత్తుతారన్నమాట. చిత్తితే ఒక డెడ్ లైన్ ఉంటుంది. ఆ డెడ్ లైన్ దాటితే, ఆ దాటి ఒకవేళ వాళ్ళు బిల్ల ఎగిరి వచ్చి క్యాచ్ పట్టుకుంటే అవుట్ లెక్క. క్యాచ్ వదిలేసేస్తే కనుక అవుట్ కాదు, మళ్ళీ అక్కడ నుండి వేస్తారు. దాన్ని ఆపి అక్కడ నుండి మళ్ళీ కొడతారనమాట. కొడితే అప్పుడు లాళ్ళు అడుగుతారు. అది బెట్లాగా వేసుకుంటారు కొంతమంది. కొంతమంది ఏమో కూతకు పెట్టుకుంటారు. ఇదివరకు కూతకు పెట్టిన వాళ్ళు ఇప్పుడు ఎక్కువ ఇక బెట్టింగ్కి అలవాటు అయిపోయారు కదా, బెట్లు పెట్టుకుంటున్నారు అనమాట. ఇప్పుడు మేమైతే బెట్టింగ్కి ఆడుతున్నాము ప్రస్తుతానికి. ఇప్పుడు వాళ్ళు ఎంత కొడితే మేము అంతా ఒకలా ఎక్కువ కొట్టాలన్నమాట. ఇప్పుడు మాది వచ్చేసి చేజింగ్ టీము, ఫీల్డింగ్ టీంలో ఉన్నా నేను. వీళ్ళు వచ్చేసి టార్గెట్ అయితే సెట్ చేస్తున్నారు మాకు. ఎంత కొడతారు అన్నది చూడాలి. ఇక ఒక్కొక్కరు అయితే బాగానే కొడుతున్నారు. మరి మనోడు అయితే వదిలేసాడు ఇప్పుడు ప్రస్తుతానికి. ఒక వికెట్ పడింది. ఇంతకు ముందు అయితే 2 లాళ్ళు అడిగారు, ఉంటాయి అనుకుని ఇచ్చేసాం అనమాట. వీళ్ళు రెండో వికెట్ ఆడుతున్నారు. మొత్తం 11 మంది ఆడతారు మనోళ్ళు అయితే. చూశారు కదా, మనోడు కొట్టాడు గట్టిగానే. మినిమం అందరూ 7 లాళ్ళకైతే ఖచ్చితంగా యావరేజ్గా 7 లాళ్ళు అయితే కొడతారు. ఎక్కడో ఒక ఇద్దరు ముగ్గురు ఉంటారన్నమాట 2 లాళ్ళు 3 లాళ్ళు కొట్టేవాళ్ళు అయితే. మినిమం అయితే 7 లాళ్ళు అయితే కొడతారు. ఇప్పుడైతే మళ్ళీ మనోడు ఇంకో దెబ్బ అయితే ఇంకో షాట్ అయితే వేసాడు. బాగా అయితే దూరం అయితే వెళ్ళింది. ఇక అక్కడ నుండి ఎంత అడుగుతారన్నది చూడాలన్నమాట. మన దగ్గర దగ్గర 10 లాళ్ళకైతే వెళ్ళినట్టు అనిపిస్తుంది. వాళ్ళు ఎంత అడుగుతారన్నది దాన్ని బట్టి ఆలోచించుకుని చూడాలి. ఆ బ్లూ కలర్ టీ షర్ట్ కుర్రాడు పరిగెత్తుకుంటున్నాడు కదా, ఆ బిల్ల అయితే అక్కడ పడింది అనమాట. అక్కడ నుండి ఉన్న డిస్టెన్స్ ఎంత ఉంటుందో చూసుకుని అడుగుతారు. ఆ డిస్టెన్స్ మ్యాచ్ అవుతుంది వీళ్ళు చేజింగ్ టీం వాళ్ళకి ఓకే అనుకుంటే ఇచ్చేస్తారు, లేదనుకుంటే లేదు. అక్కడ నుండి మళ్ళీ కొలుస్తారనమాట. 10 లాళ్ళు 100 కర్రలు ఉండాలి. 100 కర్రలకి 100 కర్రలు లేకపోతే వాళ్ళు ఆడ అవుట్ అయినట్లు లెక్క అనమాట. ఏముండదు ఆడంత దూరం కొట్టినా సరే. వాళ్ళైతే 11 మంది కలిపి 61 లాళ్ళు అయితే కొట్టారు. మేము వచ్చేసి 61కి ఒకటి ఎక్స్ట్రా కొట్టాలి, అంటే 62 లాళ్ళు కొట్టితే మేము గెలుస్తాము. బెట్ అయితే 250 రూపాయలు వేసారు. 250 రూపాయలు వస్తాయి 62 లాళ్ళు కొడితే, లేదంటే ఓడిపోతారు. ఫస్ట్ టార్గెట్ పెట్టిన టీం వాళ్ళకి అయితే వెళ్ళిపోతాయి, సేమ్ క్రికెట్ లాగానే. 61 లాళ్ళు 2 లాళ్ళు కొట్టడం ఈజీయే. కాకపోతే ఏంటంటే ఒకసారి తగిలితే షాట్లు వెళ్తే ఒక్కోసారి వెళ్ళవు. కింద అయితే బాగా పచ్చిగా ఉందన్నమాట. ఎగిరి లెగడానికి కొంచెం కష్టంగా ఉంది. లెగిస్తే కొట్టడానికి బాగానే ఉంటుంది, లేకపోతే లేదు. ఇక మా వాళ్ళు ఎంత స్కోర్ చేస్తారన్నది చూడాలి. 62 లాళ్ళు కొడితే గెలుస్తాం, లేకపోతే ఓడిపోయినట్టే. ఇంకా ఇప్పుడు మనోడైతే దిగాడు అనమాట ఫస్ట్ వికెట్. కొడతామే 2 లాళ్ళకి అయితే వేసేసాడు వాళ్ళు వేసిన నెంబర్ని. ఇప్పుడు ఇక్కడ నుండి ఎంత స్కోర్ చేస్తారన్నది అయితే చూడాలి. మరి ఇప్పుడైతే మనోడు కర్ర లేపుతున్నాడు, బిల్లను లేపుతున్నాడు చూడండి. మేము ఇట్లా ఇప్పుడు షాట్ ఎక్కడ తగిలితే అక్కడ పడితే అక్కడికి వెళ్ళినట్టు. అది మనోడు అయితే దాన్ని క్యాచ్ పట్టేశాడు. ఈ డెక్అవుట్ వీడు ఒక్కడు కూడా కొట్టకుండా అయిపోయాడు అనమాట. ఇట్లాంటి వాళ్ళు ఎంతమంది అయిపోతారు అంతమందిని తీసేద్దాం పక్కకి, ఇక ఒక్కలా కూడా ఉండదు ఇక అందులో. ఇంకా వాడు కొట్టిన దూరం కొట్టిందంతా వేస్టే. ఇంకా ఇప్పుడు రెండో వికెట్ అయితే దిగింది. ఫస్ట్ వికెట్ అయితే డక్అవుట్ అయిపోయాడు మా వాడు. రెండో వికెట్ అయితే దిగింది. మరి ఈడు ఎంత కొడతాడో చూడాలి. ఈడు మొదలెట్టాడు, అక్కడక్కడే కొడుతున్నాడు అనమాట. దూరం కొడతాడన్నా చూడాలి. ఇక్కడే ఉంది.
అవి ఒక్కొక్కరు తగిలితే ఒక్కొక్కరు తగలవు. మనోడైతే ఇక్కడ దాకా కొట్టాడు. ఇక్కడ నుండి ఎంత ఉంటాయి, 2 లాళ్ళు ఉంటాయి. ఆ 2 లాళ్ళు అడుగుతాం. ఇక ఇక్కడ నుండి కౌంట్ చేసుకుంటాం. ఆ 2 లాళ్ళు వస్తే ఈ 2 లాళ్ళ నుండి కౌంట్ చేసుకుంటాం. 2 లాళ్ళు అడిగాడు, 2 లాళ్ళు ఇచ్చేసాడు అనమాట. 20 కర్రలు ఉండాలి అక్కడ నుండి ఉంటాయి అని చెప్పేసి ఇచ్చేసాడు. మామూలుగా అయితే క్రికెట్ ఆడాలి, కాకపోతే వర్షం పడింది అని చెప్పేసి ఇదైతే ఆడుతున్నాం అనమాట ప్రజెంట్. మీ ఊర్లో మీరు ఏ గేమ్ ఆడుతున్నారో ఈ టైంలో కింద కామెంట్లు అయితే తెలియజేయండి. అలానే మన ఇప్పటి వరకు మీరు వీడియో చూస్తే నచ్చితే లైక్ చేయండి, అలానే ఒక సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పుడంటే ఇలా ఆడుతున్నారు కానీ మేము ఒక స్కూల్ ఏజ్లో అయితే ఇట్లా ఆడేటోళ్ళం కాదు. ఇంత టార్గెట్ పెట్టుకునే వాళ్ళం, 50 లాళ్ళు కొట్టాలని చెప్పేసి. ఆ 50 లాళ్ళకి 2 టీముల వాళ్ళు ఎవరైతే ముందు రీచ్ అవుతారో వాళ్ళు గెలిచినట్టు అనమాట. వాళ్ళు అప్పుడు కోత పెట్టించేవాళ్ళు. కోత పెట్టిస్తే ఆ గెలిచిన టీము కోత పెట్టించేది అనమాట. వాళ్ళు కోత కూసి ఎంతమంది ఉంటే అంతమంది కోత కూసేవాళ్ళు. వీళ్ళు 3 దెబ్బలు చొప్పున కొట్టేవాళ్ళు అనమాట. కంచె దగ్గర నుండి ఎంత దూరం వెళ్తే అంత దూరం నుండి కోత కూసేవాళ్ళు అనమాట. ఒకవేళ కోత కోయలేకపోతే, రీచ్ అవ్వలేకపోతే అక్కడ నుండి మళ్ళీ కొట్టేవాళ్ళు ఒక్కొక్క దెబ్బ. మళ్ళీ అది ఎంత దూరం వెళ్ళి పడితే అక్కడ నుండి మళ్ళీ కోత కోయాల్సి ఉండేది. అట్లా ఆడేవాళ్ళం డబ్బులకు కాకోకుండా. ఇప్పుడంతా కుర్రోళ్ళు అప్డేట్ అయిపోయారు, బెట్టింగ్ వచ్చేసింది. ఇప్పుడైతే టైం వేస్ట్ కాకుండా మనిషికి ఒక ఛాన్స్ లెక్కన అటు నుండి ఇటు ఇసిరేయడం, ఆ కంచె దగ్గర ఆపడం, 3 దెబ్బలు కొడతాం. ఆ 3 దెబ్బలు వాళ్ళు క్యాచ్ పట్టుకుంటే వాడు అవుట్, క్యాచ్ పట్టుకోలేకపోతే ఎన్ని లాళ్ళు వస్తే అన్ని లాళ్ళు తీసుకోవడం, టార్గెట్ లెక్క పెట్టుకుని ఆడుతున్నారు అనమాట. ఇవన్నీ ఇక్కడే కాదు, టౌన్లో కూడా సేమ్ ఇట్లానే ఆడుతున్నారు. టౌన్లో అయితే ఎప్పటి నుండో చాలా చిన్నప్పటి నుండి, మా చిన్నప్పుడు చూసినప్పుడు అయితే అప్పుడు కూడా ఇట్లానే ఆడేటోళ్ళు. ఇక అది మెల్లమెల్లగా ఇటు పల్లెటూరులో కూడా వచ్చేసింది అనమాట. ఇప్పుడు ప్రజెంట్ అయితే ఇట్లా ఆడుతున్నారు. టౌన్లో అయితే ఎప్పటి నుండో ఆడుతున్నారు ఇట్లా. ఇది అదైతే ఇక్కడైతే మేము గుచ్చుకునే ఛాన్స్ ఉంటుంది కాబట్టి గుచ్చి కొడతారు అనమాట. అక్కడేమో బాగా గోడుగా చెక్కేసి పిల్లల్ని రెండు వైపులా అట్లా అక్కడ ఆడతారు అనమాట. ఆ గోడు దెబ్బలు కొట్టి ఆడుతూ ఉంటారు. ఇక్కడేమో గుచ్చి లేపడానికి అవకాశం ఉంది, అక్కడ గుచ్చి లేపడానికి అవకాశం లేదు. ఇది మేము 2016 15-16లో మాకు చెరువు తోడినప్పుడు మేము ఆడేవాళ్ళం అనమాట ఆ చెరువులో. అప్పుడైతే ఇంకా ఎక్కువ బెట్లు వేసుకునేవాళ్ళు. ఇప్పుడైతే ఇంకా చాలా తక్కువ, చాలా మంది రాలేదు. మొత్తం వీళ్ళు స్కూల్ కుర్రోళ్ళు ఉన్నారు, ఎక్కువ మంది రాలేదు. మామూలుగా బయట వర్క్కి వెళ్ళే వాళ్ళు లేరనమాట. వాళ్ళు ఉంటే బెట్టింగ్ బాగానే వేసేవాళ్ళు. ప్రస్తుతానికైతే 250 వేసారనమాట బెట్టింగ్. ఇక మా టీం వచ్చేసి అందరూ క్యాచ్ అవుట్లు అయితే అయిపోతున్నారు. అందరూ క్యాచ్ అవుట్లు అయితే నేను కూడా క్యాచ్ కాదు, నేను కూడా క్యాచ్ అవుట్ అయిపోయాను. మొత్తం అంతా అయిపోయింది. ఇంకా మా వాళ్ళు ఇప్పుడు వరకు కొట్టింది అయితే 23 లాళ్ళే. ఈడు ఒక్కడే ఆడుతున్నాడు. ఇప్పుడు ఈడు ఎన్ని లాళ్ళు కొట్టాలి, 40 లాళ్ళు వరకు కొట్టాలి. ఇది కొడితే మేము గెలిచినట్టు, లేదంటే మా వాళ్ళు ఓడిపోయినట్టే. 40 లాళ్ళు ఒక్కడే కొట్టలేడు కాబట్టి ఇదైతే మేము గేమ్ అయితే ఓడిపోయినట్టు డిసైడ్ అయిపోయాము. మన వీడియో చూస్తున్న వాళ్ళు ఎంతమంది గేమ్ ఆడారు కింద కామెంట్లు అయితే తెలియజేయండి. అలానే వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.
మేము గెలిచాం. వినయ్ ఓడిపోయారు.
గెలిచాం. వీడియో తీసేవాళ్ళు ఓడిపోయారు. 200 వచ్చినాయి మాకు.